వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు కాషాయం కావి. ఐదు అడ్డం రేవు పట్టణంగా అవతరించిన నక్షత్రం విశాఖ. రెండు నిలువు గోరు నఖ. రెండు అడ్డం తామర అంబుజం నళిని. మూడు నిలువు తెలుగు డిక్షనరీ నిఘంటువు. ఏడు అడ్డం తాళపత్రాలపై రాసే కలం ఘంటము. నాలుగు నిలువు ఏ చెట్టు లేని చోట ఇదే మహావృక్షం ఆముదం. నాలుగు అడ్డం కొత్త దంపతులను విడదీసే మాసం ఆషాఢం. పది అడ్డం సైన్యం మూక దండు. పన్నెండు అడ్డం మెత్తని బియ్యపు పొట్టు తవుడు. తొమ్మిది అడ్డం కీడు చేటు. తొమ్మిది నిలువు క్షుద్ర విద్య చేతబడి. పదిహేను అడ్డం డొల్ల బోలు ఊబ. పదిహేను నిలువు వీధుల్లో సంచరించే కుక్కలు ఊర కుక్కలు ఊర. పదిహేడు అడ్డం కనికట్టు గారడి. పదిహేడు నిలువు తుండుగుడ్డ తువ్వాలు గావంచ. ఇరవై అడ్డం పీనుగు శవం. ఆరు నిలువు పులి శార్దూలం. పదకొండు అడ్డం తోక వాలం. పదకొండు నిలువు పులిని చూసి నక్క ఏం పెట్టుకుంది వాత. ఇరవై మూడు అడ్డం విష్ణువు చక్రపాణి.
ప ఇరవై ఒకటి నిలువు వారకాంత గణిక. ఇరవై నాలుగు నిలువు యజ్ఞము క్రతువు. ముప్పై అడ్డం ప్రథమా విభక్తి డూము ఊలు డు ము ఊలు. ఇరవై ఏడు నిలువు ద్వయము రెండు. ఇరవై ఒకటి అడ్డం గస లేని గసగసాలు. గసగసాలులో గస తీసేయగా మిగిలేది గసాలు. పద్దెనిమిది నిలువు వాడుకలో భల్లూకం ఎలుగుబంటి. ఇరవై ఎనిమిది అడ్డం తెలుగు అలోవెరా కలబంద. ఇరవై తొమ్మిది నిలువు తీగ లత. అలానే ముప్పై ఒకటి అడ్డం ఏటి ఒడ్డు అనగా తటి. ఇరవై ఆరు నిలువు దడ కాదు తడిక మరుగు కింద నుండి దడి తిరగేసి రాయాలి. అలానే ఇరవై ఐదు అడ్డం దేవాలయం అనగా గుడి. పద్దెనిమిది అడ్డం యౌవనవతి ఎలనాగా. పదహారు నిలువు నేల ప్రపంచం ఇలా. పదహారు అడ్డం రెండు అయ్యప్ప భక్తులు వేసుకునే ముడి ఇరుముడి ఇరు. పద్నాలుగు నిలువు టపాను గమ్యం చేర్చే విలాసం చిరునామా. పదమూడు నిలువు పని ఎగ్గొట్టడం డుమ్మా. పద్నాలుగు అడ్డం పద్నాలుగు అడ్డం లేదు పదమూడు అడ్డం అయి ఉంటుంది. బొచ్చే ముత్తెపు గుల్ల అనగా చిప్ప. పద్దెనిమిది నిలువు శిల్పి పేరుతో ప్రఖ్యాతిగాంచిన కాకతీయుల నాటి ప్రసిద్ధ దేవాలయం రామప్ప దేవాలయం రామప్ప. ఇరవై రెండు అడ్డం తడవ తోక తెగిన మారుతి మారు. ముప్పై రెండు అడ్డం డాష్ గెలిచి ఇంట గెలిచాడని లోకోక్తి రచ్చ గెలిచి ఇంట గెలిచాడని లోకోక్తి రచ్చ. పంతొమ్మిది నిలువు మరకతం గరుడ పచ్చ.
ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.